దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మరి దేవుడు చెప్తున్నాడండి, శ్రమ పడుతున్న వారు మీరు ధన్యులు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. ఎన్నో మార్లు ఈ మాటలు మనము చూసుకొని ఉన్నాము, మరి వివరించుకొని ఉన్నాము. చూడండి, నువ్వు శ్రమ పడుతున్నావు, బాధపడుతున్నావు, కష్టపడుతున్నావు, నాకే ఎందుకు ఈ శ్రమలు, నేనే ఎందుకు ఈ బాధలు పడాలి, నేనే ఎందుకు ఈ శ్రమలు పడాలి అని చెప్పేసి నువ్వు బాధపడకు. దేవుడు ఏమంటున్నాడు, జీవ కిరీటము నీ తలపైన నేను పెడతాను అంటున్నాడు. నువ్వు శ్రమ పడుతున్నావు, బాధపడుతున్నావు, దాని ప్రతిఫలము జీవ కిరీటము నేను నీకు ఇయ్యబోతున్నాను అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. దేవుడు చెప్తున్నాడు, నేనే ఎందుకు సమస్య పడాలి, నాకే ఎందుకు ఈ బాధ, నాకెందుకు ఈ కష్టము, నాకెందుకు ఈ శ్రమ అని చెప్పేసి నువ్వు ఈ దినము బాధపడకండి. శ్రమల దినాలు కూడా సమస్తమును కూడా దేవుడు తొలగించే దేవుడు. ఆయన శక్తి చేత నీకు కార్యము చేసి నేనున్నాను అని చెప్పేసి దేవుడు ఏం చేస్తాడండి, మనతో మాట్లాడతాడని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. ఈ శ్రమల వైపు చూస్తూ, ఈ కష్టాల వైపు చూస్తూ దేవుడు పెట్టే జీవ కిరీటము కానీ ఆ యొక్క కిరీటాన్ని మనం